ఇక్కడ గుడికి వచ్చారు. సో ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చామంటే తారు సరస్సు, ప్రపంచంలో ఉన్న ఏకైక తారు సరస్సు అంటే ప్రపంచ దేశాలకు తారు అందిస్తున్న సరస్సు. మనం రోడ్లు తారు వేసుకుంటాం కదా, అదే తారు రోడ్డు అండి. ఈ సరస్సు నుంచి తారు వస్తుంది, అలా తీసేసి అలా వేసేసి మిషన్లో పంపించేసి అమ్ముకోవడమే. డబ్బులే డబ్బులు. లచ్చిందేవి ఇంకా చాలా వింతలు విశేషాలు ఉన్నాయి ఈ తారు గురించి, అవన్నీ మీకు చెప్తాను. ఓకే, సో చూసుకోవచ్చు ఎలాగ లోడ్ చేస్తున్నారో. అదిగోండి అదిగోండి తారు వేసేస్తున్నారు, దాన్ని పిచ్ అని అంటారు.
కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతుందండి ఈ దేశంలో మైనింగ్. ఎవరు పడితే వెళ్ళడానికి ఉండదు, ఎందుకంటే ఆ తారు ఊబిలో చిక్కడిపోతే చనిపోతాం. అందుకే ఆ టూర్ ప్రకారం గైడ్లైన్స్ ప్రకారం వెళ్ళాలన్నమాట. మీరు ఎప్పుడైనా ఊహించారా తారు ఇలా ఉంటుంది, తారు ఇలా భూమిలోంచి పుడుతుంది అని? నాకు కూడా తెలియదండి. నేనేమనుకున్నానంటే ప్లాస్టిక్ని కరిగించి అది రోడ్డు మీద పోస్తారని అనుకున్నాను, కానీ తారు ఇలా నది ఉంటుంది, అందులో నుంచి భూమిలో నుంచి పుడుతుంది అని నాకు తెలియదండి.
తారు చచ్చిపోతామండి, అంత డేంజర్ కాదనమాట. ఇది చాలా ఇది చచ్చిపోవచ్చు. అదిగోండి.
మీకు చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పాలండి. ఆమెకు ఎక్స్ట్రా డబ్బులు ఇచ్చాను. అసలు దీన్ని ఏమంటారు అంటే అసల్పేట్ అనే మూలకం, ఒక పదార్థం. సో ఇది ఎలా పుడుతుంది అనుకుంటే అసలు చూసుకుంటే ఇది 250 అడుగుల లోతులో ఉంటుంది ఈ తారు. సో 100 ఎకరాల్లో విస్తరించి ఉంది, ప్రపంచంలో ఒకే ఒకటి. సో ఇది ఎలా పుడుతుంది అంటే భూమి పొరల లోపల నుంచి ఊరుతుంది. ఇప్పుడు నూతులోని నీళ్ళు ఎలా వస్తాయో అలా వస్తాయి. సో ఒకేసారి కుప్పలు కుప్పలుగా వచ్చేది, కొంచెం కొంచెం వస్తుంది. అలా వచ్చేటప్పుడు అది గాలికి చల్లబడుతుంది కొన్ని రోజులకి, లేదు వర్షం పడితే కనుక ఆ నీటికి చల్లబడిపోతుంది. ఇక్కడికి ఎన్నో రకాల ఈ నది నీళ్ళు అనుకొని ఎన్నో రకాల జంతువులు వచ్చి పాపం ఆ తారులో ఉండిపోయాయి. మన మొసలు వచ్చి చచ్చిపోయిందంట అందులోని. ఆమెని డబ్బులు ఎక్స్ట్రా ఇచ్చి డ్రోన్ ఎగరేశాను. కానీ భారీ వర్షం, ఎంత భారీ వర్షం అయినా పోతే పోనీ, డ్రోన్ పోయినా వీడియో రికార్డ్ అయ్యే సెట్టింగ్ పెట్టుకొని ఎగరేశాను. కానీ దేవుడి దయ వల్ల ఎగిరింది, మళ్ళీ క్షేమంగా నా దగ్గరకు వచ్చేసింది. ఇంజిన్ లోపలికి అన్నిటిలోకి నీళ్ళు వెళ్ళిపోయాయి. భారీ వర్షం మీరు చూస్తున్నారు కదా, ఇంత పెద్దది, ఇంత చూడండి. అలా అంటే మీరు అనుకోవచ్చు, ఏమండి ఇప్పుడు ఇందులో నుంచి తవ్వుకుంటే వస్తుందంటే తవ్వుతారు, ఒక వారం రోజుల తర్వాత మళ్ళీ ఎండిపోతుంది, మళ్ళీ తవ్వుతారు, మళ్ళీ తవ్వుతారు. అలాగా ఇది భూమి మట్టానికి మీరు చూసుకుంటే భూమి సరిసమానంగా లోతుకి వెళ్ళిపోతుంది రోజు రోజుకి, రోజు రోజుకి. వీళ్ళు తవ్వుకుంటూ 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 తీసేస్తారు. కానీ చాలా కష్టపడి తీశానండి, చాలా డబ్బులు ఖర్చు పెట్టాను. నాకైతే గొప్ప ఎక్స్పీరియన్స్. మీకు అంటే ఎలాంటిది మీకు తెలియదు కదా, నాకే తెలియదు అంటే మీకు ఎలా తెలుస్తుంది? సో అందుకే చాలా వింత ఎక్స్పీరియన్స్, చాలా మీరు ఎంజాయ్ చేస్తున్నారని అనుకుంటున్నాను. మీకు దీని గురించి ఎప్పుడైనా మీరు విన్నారా? తారు అంటే ఏంటి, దీని పిచ్చి అని అంటారు యాక్చువల్గా. ఈ పిచ్చిని ఇప్పుడు వచ్చిందాన్ని పిచ్చి అంటారు. ఈ పిచ్చిని అసల్పేట్ అనే అది మిషన్లో తయారు చేసి అసల్పేట్. చూసారా వర్షం ఎంత పెద్ద వర్షం, భారీ వర్షంతో దించాను మన డ్రోన్ని.
చూడండి తారు అలా పుడుతుంది, మెత్త తారు. ఇదిగో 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 అదిగో అదిగో తారు, తారు అలా పుడుతూనే ఉంటుంది, పుడుతూనే ఉంటుంది, తారు వస్తూనే ఉంటుంది. మొత్తం తారేనండి. ఇంత తారు, ఇంత తారు, ఇంత లోతు తారు. ఎక్కువ తవ్వేశారు అనుకోండి ఏముండదు, ముంబొచ్చే మొత్తం దీనిపైన తారు ఇలా మేఘలాగా వస్తుంది. అది తీసుకోవడమే. తవ్వితే మళ్ళీ మట్టే ఉంటుంది. మీకు అర్థమవుతుందా? ఇదంతా మట్టి, దీనిపైన వచ్చిన పొరే తారు పొర. అలాగని అవి తవ్వుకుంటూ పోతే మట్టి తప్ప ఏముండదు. అది భూమి లోపల నుంచి ఊరుతుంది, తారు వేడికి ఊరుతుంది అలాగన. అర్థమవుతుందా? ఇప్పుడు పాల మీద మేగడలాగా, పాల మీద మేగడ ఉంది కదండి, పాలంతా ఏముంటుంది? ఏం ఉండదు కదా, సేమ్ అదే నాయన. లావా వేరు, తారు వేరు. ఈ తారు భూమిలో నుంచి పుడుతుంది, అగ్నిపర్వతంలో నుంచి వచ్చేది లావా. ఇది భూమిలో నుంచి పుడుతుంది. రెండు చాలా తేడా ఉన్నాయి, తెలుసుకోండి. ఓకే, తారు, ఇది తారు. ఈ ఇల్లు ఆ కొండ మీద ఉండేది, ఆ పైన ఉండేది అనమాట. ప్రతి సంవత్సరం అలా కరుక్కుంటూ కరుక్కుంటూ వస్తుంది. ఎందుకంటే అక్కడ తారు తీసేసేటప్పుడు భూమిలో ఉన్న తారు కరిగిపోయి అలా జారుకుంటూ జారుకుంటూ డౌన్ అయిపోయింది. సో ఇప్పుడు మీరు చూసుకుంటే చాలా ఉన్నాయండి హిందూ టెంపుళ్ళు. కానీ ఇది స్పెషల్ ఏంటంటే కైలాసం.